అరుణారుణ కౌసుంభ వస్త్రభాసతటీ తటీ రత్న కింకిణికా రమ్య రసనాదామ భూషిత.
సజ్ఞాత సౌభాగ్య మాధవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత.
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాం
ప్రభాజాల పరాకృత సరోరుహ.
సింజానమణి మందిర మండిత శ్రీపదాంబుజ మరాణి మందగమన మహాలావణ్య సేవదిః.
సర్వాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించి మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. పద్మరాగముల సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాలను సగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపురాసులు జనని అనయము కనికరముగ కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయలి వరమీయవే
మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
నవ్వుల ముక్కంటేశ్వరి తల్లి
ముద్దుల నోము ముసి ముసి నవ్వుల ముక్కంటేశ్వరి తల్లి
ముచ్చట తీరక వచ్చింది మముదయ చూడవే మా జనని.
అమ్మా అమ్మా చూడండి పచ్చల మండపమల్లదిగో పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చేయుటకు. అమ్మా అమ్మా చూడండి పచ్చల మండపమల్లదిగో పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చేయుటకు.
చంద్రాయుధము శార్వాణి వినాయకునితో వచ్చింది.
చంద్రాయుధము శార్వాణి వినాయకుడితో వచ్చింది.
ఆద్యపాద్య అభిషేకములు అమ్మవారికి చేయండి.
ఆద్యపాద్య అభిషేకములు అమ్మవారికి చేయండి.
అమ్మా అమ్మా చూడండి
పచ్చల మండపమల్లదిగో పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చేయుటకు.
నైవేద్యంబు తాంబూలములు వరుసగా తల్లికి ఇవ్వండి.
నైవేద్యములు తాంబూలములు వరుసగా తల్లికి ఇవ్వండి.
నైవేద్యంబు తాంబూలములు వరసగా తల్లికి ఇవ్వండి.
నైవేద్యం
శ్రీత్రిపురిణి గుణధామ్ని శతకోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేత్తి సాత్వికైః విరత్యాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం. గోవింద. వడ్డీ కాసులవాడ గోవింద.
వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
అటు ఇటు చదవండి.
திருக்காலை வந்து சேவித்து பொத்தாமரையே நீரை பொத்தும் பொருள் கேளாய் பெத்துமே துண்ணம் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொல்லாமல் போகாது.
గోవిందా எத்தைக்கும் ஏழு பிறவிக்கும் உந்தன்னோடு உத்தேவியாக உனக்கே நமாச்செய்வோம் மத்தையம் காமங்கள் மாத்தேலோரெம்பாவாய்.
நீ குத்தேவல் எங்களை கொல்லாமல் போகாது.
இத்தை பறை கொள்வான் வந்தான் கோவிந்தா எத்தைக்கும் ஏழு பிறவிக்கும் உந்தன்னோடு உத்தேவியாமோ உனக்கே நமாச்செய்வோம் அத்தையம் காமங்கள் மாத்தேலோரெம்பாவாய்.
கடல் கடை
மாலால் எங்கும் திருவருள் பெற்று
కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం వాణ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి.
மல்லாண்ட திங்கோள் மணிவண்ணா உன் சேவடி சேவி திருக்காக்கும் அடியோமோடு நின்றோடு பெருவென்று ஆயிரம் பல்லாண்டு வடிவாய் நின்று மலவார் பெண்ணு வாழ்கின்ற மங்கையம் பல்லாண்டு வடிவார் சோதலத்தம் துறையம் துணையம் பல்லாண்டு பாடை போர் பொக்கு முஜங்கம் அபாஞ்ச சனியம் பல்லாண்டு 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 பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் லால திங்கோள் மணிவண்ணா உன் சேவடு சேவி திருக்காக்கும் அடியோ மோடு நின்றோடும் பிரிவின்றோ ஆயிரம் பல்லாண்டு வடிவார் இன்ன வளவார் பெண்ணில் வாழ்கின்ற மங்கையம் பல்லாண்டு வடிவார் சோதரத்தம் துறையம் பாடை போர் புக்கு முஜங்கம் அபாஞ்ச சனியம் பல்லாண்டு.
ఓం సమస్త
పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.